Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి poha recipe అన్నమాట. ఇది సిక్స్ మంత్స్ బేబీ నుండి త్రీ ఇయర్స్ బేబీ వరకు మనం పెట్టొచ్చు. నేను ఇక్కడ హాఫ్ కప్ అటుకులు అయితే తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి టూ are three times నానబెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ పాటు. ముందుగా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఇదైతే ఫిఫ్టీన్ మినిట్స్ పాటు నానబెట్టాక ఇలా స్మాష్ చేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని వన్ అండ్ హాఫ్ కప్పు పాలు అయితే తీసుకున్నాను. పాలు మరిగేలోపు మనం ఇది ఇందాక తీసుకున్న అటుకుల పేస్ట్ ఏదైతే ఉందో అది యాడ్ చేసుకున్నాను. ఒకసారి కలుపుకొని త్రీ నుంచి ఫోర్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. స్వీట్నెస్ కోసం బెల్లం అయితే వేసాను. పిల్లలకి పంచదార అయితే పెట్టడం మంచిది కాదు. అండ్ బలం కోసం నట్ పౌడర్ అయితే వేస్తున్నాను ఒక స్పూను. దీనివల్ల పిల్లలకి బోన్ స్ట్రెంత్ పెరుగుతుంది. సిక్స్ మంత్స్ నుండి మనం ఈ నట్ పౌడర్ వాడచ్చు. అండ్ ఈ రెసిపీ వచ్చేసి మనం స్నాక్స్లో కానీ లేకపోతే బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ పిల్లలకి పెట్టొచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలు త్వరగా వెయిట్ గెయిన్ అవుతారు. అండ్ మంచి హెల్తీ Baby food అన్నమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, మీ పేరెంటింగ్ మదర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఇక video. Bye bye, thanks for watching.